కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ మేడం పెద్దలచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాను. సాదరంగా ఆహ్వానిస్తుంది సార్, మీరు ఆశీర్వాదం కోరుకుంటూ, అదేవిధంగా దశరథ సార్, ఎక్స్ ప్రెసిడెంట్ సార్, మీరందరూ మనందరిది దేశభక్తులు.
కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఇక్కడ అలానే వేదిక పైన ఉన్న ex service men association president గారికి, సైనిక్ వెల్ఫేర్ బోర్డ్ మెంబర్స్ అందరికీ, ఇతర అతిథులకి, అలానే విచ్చేసిన పిల్లలందరూ కూడా కాలేజ్ నుంచి స్కూల్ నుంచి విచ్చేసిన పిల్లలందరికీ, ప్రెస్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మొదటిగా మనము ఈ ఇయర్ కార్గిల్ విజయ్ దివస్ని గుర్తించుకొని అప్పట్లో మనం గెయిన్ చేసుకున్న కంట్రీకి వచ్చిన రెస్పెక్ట్ అవ్వచ్చు, కంట్రీ ఎట్లయితే ముందుకు వెళ్ళి sacrifices of all the service men who there, అంటే అది ఆర్మీ అవ్వచ్చు, ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు, అక్కడ చేసుకున్న సాక్రిఫైసెస్ని మనం గుర్తు చేసుకుంటూ విజయం సాధించినందుకు ఈ రోజు మనము ప్రతిసారి సెలబ్రేట్ చేసుకుంటాము. ఇక్కడున్న చాలా మంది పిల్లలకి I'm sure 1999లో అప్పటికి పుట్టని వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. సో ఈ రీజన్తోనే మనము ఇది సెలబ్రేట్ చేసుకుంటాము. సో that అప్పట్లో జరిగిన విజయం ఏదైతే ఉందో అలానే అప్పట్లో జరిగిన సాక్రిఫైసెస్ ఏవైతే ఉన్నాయో గుర్తు చేసుకోవాలి అనే ఉద్దేశంతో చేసుకుంటాము. ఇందాక విను గారు చెప్పినట్టు చాలా మంది చాలా బ్రేవ్ సోల్జర్స్ కంట్రీ కోసం ఒక పేట్రియాటిజంతో ముందుకు వెళ్ళి వాళ్ళ కండిషన్స్ కూడా, వాళ్ళ చుట్టుపక్కల ఫ్యామిలీ అని కాదు, వాళ్ళ కండిషన్స్ అని కాదు, వాళ్ళ హెల్త్ అన్ని కూడా పక్కన పెట్టి దేశం కోసం ఫైట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఈ రోజు మనం ఒక స్ఫూర్తిగా తీసుకొని మన డే టు డే వర్క్స్ లో కూడా మనము ముందుకు వెళ్ళాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. అప్పట్లో మనందరికీ కూడా సాక్రిఫైసెస్ చేసిన సర్వీస్ మెనే అవ్వచ్చు, అలానే ఈ రోజు మన ముందు ఉంది మనతో సొసైటీలో పాల్గొంటున్న ఎక్స్ సర్వీస్ మెన్ అవ్వచ్చు, వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
And college students, our police personnel, and all those who are present here in this hall. A very good morning to all of you. Today, we all gathered here to pay our tribute during 1999.
Kargil War. You all know this battle was known for the bravery of our soldiers and the height at which it occurred. Till now it was the highest altitude war in the entire history. And it shows the determination, the commitment, the dedication of our soldiers and the entire Indian Armed Force. So I really pay my tribute to all those soldiers who gave their life, who sacrificed their life for this country. And I also salute those ex-servicemen who are present in this hall, who served for this country for so many years, and after their retirement also, they are so motivated, so determined, so dedicated. So really, I salute all of them.
తర్వాత తరపున
కేవలం మన సంస్థకాల మీద తీసుకొని అందరినీ సన్మానింపజేసి తాను జగమేలు సారికి జగదాల మళ్ళీ అన్నట్టు సార్ గారిని నేను కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా చేసినటువంటి.
ఏమన్నా చప్పట్లు కొట్టలేరు స్టూడెంట్స్? చిన్న సన్మానం తీసుకోవాల్సిందే కోరుతున్నాను. అన్న యువజన సంఘాల నాయకుడు గున్న వేణుగోపాల్, ఆయనను వర్ణించడానికి పదాలే లేవు నా దగ్గర. ఏమని వర్ణించను మహానుభావ. అనేక రకాలైనటువంటి పద.
సార్ లక్ష్మీనారాయణ సార్ కొద్దిగా రామనాన్న నేనన్నా ఎంత రండి.
మూడు వచ్చినాయి చూడనా సుధాకర్ అని అందరినీ చూడాలి చూడు మంచిగా.